అందరికీ నమస్కారం అండి. దేవుడుంటే నాకీ అన్యాయం ఎందుకు జరిగింది? సుబ్బారావు ఆవేదన. ఎదురుగా ఉన్న అప్పారావు అదిరిపడ్డాడు, తత్తరపడ్డాడు. ఏమన్యాయం అడిగాడు అప్పారావు. నాకు ప్రమోషన్ రాలేదు. నాకంటే జూనియర్లకొచ్చింది. నాకంటే పనికిరాని వాళ్లకొచ్చింది. నేను చేసిన పాపం ఏంటి? దేవుడు నన్ను ఎందుకు ప్రమోట్ చేయలేదు? సుబ్బారావు ప్రశ్నలు గుప్పించాడు. అప్పారావు సుబ్బారావులు ఇద్దరు ఒకే సంస్థలో పనిచేస్తున్నారు. అప్పారావు సుబ్బారావులు ఒకేసారి ఉద్యోగంలో చేరిన అప్పారావు పై పైకి ఎగబాకిపోయాడు. సుబ్బారావు అతని కంటే మూడు స్థాయిలు తక్కువలో ఉన్నాడు. ఈ సంవత్సరం కూడా సుబ్బారావుకి మేనేజ్మెంట్ మొండి చేయి చూపింది. అతని కంటే అన్ని రకాలుగా క్రింది వారిని పదోన్నతులను చేసింది. సుబ్బారావు, నీకు ప్రమోషన్ ఎందుకు రాలేదో నీకు తెలియదు అంటే నమ్మేంత అమాయకుణ్ణి కాదు. కారణం నువ్వే చెప్పు అప్పారావు అడిగాడు. సో కాల్డ్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్స్ అంతేనా? ముమ్మాటికి అవి నీకు దెబ్బ కొట్టి ఉంటాయి. అదే నేను అడిగేది. ఆ సిఆర్లు ఎందుకు దెబ్బ కొట్టాలి? ఎందుకు చెడిపోవాలి? నేనేమన్నా పని దొంగనా? నాకు పని చేత కాదా? సుబ్బారావు బాధ. చూడు సుబ్బారావు, నువ్వు ఒక స్థాయికి చేరుకున్నావు. ఈ స్థాయిలో నీ పని కంటే నువ్వు ఇతరులతో ఎలా పని చేస్తావు అని చూస్తారు. టీం లీడర్గా నీ క్రింది వారి ద్వారా ఫలితాలు ఎలా రాబడతావని చూస్తారు అప్పారావు వివరించాడు. నిజమే, కానీ నా క్రింది వారిని సెలెక్ట్ చేసుకునే అధికారం నాకు లేదు. వారిని నేను నియమించలేదు. పనికిరాని వాళ్ళందరినీ తెచ్చి నా కింద పడేస్తే వారితో నేను ఎలా వేగేది? వాపోయాడు సుబ్బారావు అనే చిన్ని ఆఫీసర్. శిలలను శిల్పాలుగా చెక్కడంలోనే శిల్పి ప్రతిభ ఉంటుంది. కానీ ఏ శిలను శిల్పంగా మలచాలో నిర్ణయించుకునే అధికారం శిల్పికి ఉంటుంది. దేనికి పనికిరాని రాయిని తెచ్చి శిల్పంగా చెక్కమంటే ఆ మయుడు కూడా ఏమీ చేయలేడు అంటూ నిట్టూర్చాడు సుబ్బారావు. మరి నీ క్రింది వారికి కూడా రెగ్యులర్గా ప్రమోషన్లొచ్చాయి. వారి సీఆర్లు రాసింది నువ్వే కదా. అంత పనికిరాని వాళ్లకు ఇంద్రుడు చంద్రుడు అని ఎందుకు రాశావు? అప్పారావు లా పాయింట్ కెలికాడు బయటికి. చూస్తూ చూస్తూ వారి పొట్టలు కొట్టలేక వాళ్ళు చేసినా చెయ్యకపోయినా బాగానే రాశాను సుబ్బారావు నిట్టూర్చాడు. కానీ నీ పై వాళ్లకి నీ అంత ఉదార హృదయం ఉండదు కదా. కొందరు కర్కోటకులు ఉంటారు, వారి చేతుల్లో పడి ఉంటావు ఓదార్చాడు అప్పారావు. అదే నేను అడిగేది. దేవుడంటూ ఉంటే అటువంటి వెధవల చేతుల్లోనే నేను ఎందుకు పడాలి? జీవితంలో ఇలా ఎన్నో ప్రమోషన్లు పోగొట్టుకుని ఎందుకు బాధపడాలి? సుబ్బారావు మళ్ళీ మొదటికొచ్చాడు. సారీ, నాకు అర్జెంటు పనుందే, మర్చిపోయాను. అప్పారావుకి ఏదో గుర్తుకొచ్చి పరిగెత్తాడు. ఎస్కేపై తిరుగువాడు ఎక్స్పర్ట్ సుమతి అన్న సామెత ఉండనే ఉంది.
సుబ్బారావు ఇంటికొచ్చాడు రాత్రి ఎనిమిదింటికి. మొహం వేలాడేసుకుని కనిపించాడు కుమారరత్నం ఆనంద్. ఏరా ఆనంద్, నువ్వు చేసిన ఇంటర్వ్యూ ఏమైంది అడిగాడు. రాలేదు. అంటే నేను సెలెక్ట్ కాలేదు, మా ఫ్రెండ్స్ ఇద్దరయ్యారు చెప్పాడు నిర్లిప్తంగా. అదే నువ్వు బాగా చెప్పలేదా? చెప్పాను, వాళ్లకు పర్సంటేజీ ఎక్కువ వచ్చిందట అందుకని. అరే, ఇంటర్వ్యూ పెట్టినప్పుడు పర్సంటేజీతో పనేంటి? ఎవరు బాగా చెప్తే వాళ్లకు ఉద్యోగం ఇవ్వాలి. సుబ్బారావు వాపోయాడు. కానీ ఆ ఇంటర్వ్యూ కమిటీలో నువ్వు లేవు కదా, నిన్నెవ్వరూ బాగు చేయలేరు. ఇంటర్వ్యూలకే వేలకు వేల రూపాయలు ఖర్చయిపోతున్నాయి. చదువుకు తగలేసిన లక్షలు కాక ఇదొక అదనపు ఖర్చులు విసుక్కున్నాడు. అందుకే నేను స్టేట్స్కి పోతాను అన్నాను. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? పది పదిహేను లక్షలు కావాలి గయ్యమన్నాడు సుబ్బారావు. అది అతనికి తలకు మించిన భారం. పైగా కొడుకు దూరంగా వెళ్లడం ఇష్టపడడు. మరి నా ఫ్రెండ్లో చాలామంది అమెరికా వెళ్ళిపోయారు. వాళ్ళ పేరెంట్స్ కూడా నీలాగా ఆలోచిస్తే వాళ్లకు అంత మంచి భవిష్యత్తు దొరికేదా? లక్షలకు లక్షలు సంపాదిస్తున్నారు తిరస్కారంగా అన్నాడు ఆనంద్. సుబ్బారావు తల పట్టుకున్నాడు. మరో రెండు రోజుల తర్వాత సుబ్బారావుకి ఇంకో షాక్ తగిలింది. ఎంతో ఆశలు పెట్టుకున్న సంబంధం వాళ్ళు తిరస్కరిస్తూ జాబు రాశారు. మాధవి అతని కూతురు. ఎన్నో సంబంధాలు చూస్తున్నారు. చాలా సంబంధాలు కట్నం దగ్గర పోయాయి. కొందరు అమెరికాలో సెటిల్ అవుతామంటే తానే తిరస్కరించాడు. కుదరక కుదరక ఓ రెండు సంవత్సరాల నిరీక్షణలో దాదాపు తాంబూలాలు పుచ్చుకునే స్థాయికి చేరుకుంది ఓ ఒంగోలు సంబంధం. ఆ అబ్బాయి హైదరాబాదులో మంచి కంపెనీలో రెండు చేతులా సంపాదిస్తున్నాడు. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. వారిది చిన్న కుటుంబం, చింతల్లేని కుటుంబం. ఆడబిడ్డ పోరుగాని అత్త పోరుగాని లేదు. తండ్రి, ఇద్దరు మగపిల్లలు. తమ్ముడు ఎక్కడో కర్ణాటకలో చదువు వెలగబెడుతున్నాడు. ఇంకా గోవర్ధన్ ఒక్కడే హైదరాబాదులో ఉంటున్నాడు ఉద్యోగరీత్యా. వాళ్ల తండ్రి ఆస్తిపాస్తులు చూసుకుంటూ ఒంగోలులోనే ఉంటున్నాడు. కాబట్టి ఈ ఒంగోలు సంబంధంతో తమ గోలు నెరవేరుతుంది అనుకున్నాడు. అమ్మాయిని నాలుగు సార్లు చూశారు. ఒకసారి పెళ్లి కొడుకు, ఇంకోసారి తండ్రితో, ఇంకోసారి వారి శ్రేయోభిలాషులతో, మరోసారి వారి దగ్గరి బంధువులతో. ఇలా చూడడమే కాకుండా తరచుగా సెల్లులో సొల్లు కబుర్లు, ఎస్ఎంఎస్లు ఇస్తూ ఉన్నాడు పెళ్లి కొడుకు. ఇంకా తాంబూలాలు పుచ్చుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి అనుకుంటున్నప్పుడు వచ్చింది ఆ వార్త. గోవర్ధన్ నానమ్మ చనిపోయిందట. అది వారికి అపశకునంలా తోచిందట. అమ్మాయి కాలు పెట్టకుండానే నిక్షేపంలా ఉన్న నానమ్మ పోయింది. ఇంకా కాలు పెడితే ఎవరు పోతారోనని బంధువులంతా ఆడిపోసుకుంటున్నారట. దాంతో ఈ సంబంధం వద్దని జాబు రాశారు.
సుబ్బారావుకు మతిపోయింది. అయినా నిరుత్సాహపడకుండా కార్యశూరుడు కాబట్టి గోవర్ధన్ను వెతుక్కుంటూ వాళ్ల కంపెనీకి పోయాడు. అక్కడ రిసెప్షన్లో కూర్చుని కబురు చేశాడు. కాసేపటికి గోవర్ధన్ వచ్చాడు. దొంగ చూపులు చూసుకుంటూ, ఏమిటంకులు ఇలా వచ్చారు? నవ్వుతూ అడిగాడు గోవర్ధన్. అదేంటి బాబు, కొండంత ఆశలు పెట్టుకున్నాం, అలా రాశారు? బాధగా జాలిగా అడిగాడు. సుబ్బారావు నమ్మలేనట్లు. రీజన్ కూడా రాశారు కదా, కళ్ళు నేలకు వాలుస్తూ అన్నాడు. ముసలాళ్లు పోకుండా ఉంటారా? ఎప్పుడో ఒకప్పుడు పోయేవాళ్లేగా, అందుకు సంబంధం వదులుకుంటారా అన్నాడు సుబ్బారావు. నిజం చెప్పాలంటే నాకు పెళ్లికి తొందర లేదు. మా నానమ్మ తొందరపడింది. తను బాబాయ్ దగ్గర ఉంటుంది. ఆమెకు మాధవి ఫోటో చూపించాం, బాగుంది చేసుకోమంది. కానీ నిక్షేపం లాంటి ఆమె నిద్రలోనే పోయింది ఆ మర్నాడు. ఫోటో చూడంగానే పోయిందే, ఇంక పెళ్ళైతే ఇంకేమవుతుందోనని మా బంధువులు గోల పెట్టారు. అందుకే సెంటిమెంటల్గా ఈ సంబంధం అచ్చిరాలేదని నాంచాడు గోవర్ధన్. గోవర్ధన్ బాగా చదువుకున్నవాడివి, పెద్ద ఉద్యోగం చేస్తున్నవాడివి, నీకీ చాదస్తాలేమిటి? దీన్ని కాకతాళీయం అంటారు. మూఢనమ్మకాలు మంచివి కావు. నువ్వు మాధవిని ఇష్టపడ్డావు, మాధవి కూడా నువ్వంటే బాగా ఇష్టపడింది. పైగా సెల్లులో ఎన్నోసార్లు మాట్లాడావు, మెసేజీలు కూడా పంపావు. అందుకని కాస్త ఆలోచించు. ఇంత దూరం దూరం వచ్చిన తర్వాత ప్రాధేయపడ్డాడు సుబ్బారావు. అదే నేను చేసిన తప్పు, తొందరపడకుండా ఉండాల్సింది. ఎలాగో మాధవి కాబోయే భార్య కదా అని కొంత చ చనువు పెంచుకున్నాను. బట్ అనుకున్నావని జరగవు అన్నీ. మా నానమ్మ పోకుండా ఉంటే నాకీ విషమ పరీక్ష తప్పేది గోవర్ధన్ అన్నాడు. ఏది ఏమైనా ఇంకోసారి ఆలోచించు బాబు. మీ ఇంట్లో ఒక సంవత్సరం దాకా పెళ్లి చెయ్యకూడదు అనుకున్నా మేము మీకోసం ఆగుతాం చెప్పాడు సుబ్బారావు. నోనో అంకుల్, వన్ ఇయర్లో ఎవరు ఎలా ఉంటారో తెలియదు. మాధవికి మంచి సంబంధం చూసి చెయ్యండి. మీ పెద్దవాళ్లను పక్కన పెట్టు. ఈ సంబంధం నీకిష్టమేనా అడిగాడు సుబ్బారావు అతన్ని నిలదీస్తున్నట్లు. ప్రతి మానవుడు కొన్ని బంధాల్లో చిక్కుకుని ఉంటాడు. సంబంధాల విషయంలో ఆ బంధాలు ప్రతిబంధకాలుగా మారుతూ ఉంటాయి. అయినా అంకుల్, మన చేతిలో ఏముంది, నేనొస్తాను. వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు గోవర్ధన్. సుబ్బారావు చాలాసేపు శిలాప్రతిమలా కూర్చుండిపోయాడు. దేవుడుంటే ఎందుకిలా జరుగుతుంది తనలో తాను ప్రశ్నించుకున్నాడు ఇంకొకసారి. చాలాసేపు అలా దిగులుగా కూర్చున్న సుబ్బారావుని చూసి రిసెప్షనిస్టు జాలి గిరిగింది. ఆమె అతని దగ్గరకొచ్చి అడిగింది, సంబంధం కోసమేగా వచ్చింది? అతనికి ఆల్రెడీ ఫిక్స్ అయ్యింది. అవునమ్మా, ఫిక్స్ అయింది, కానీ ఇప్పుడు కాదంటున్నాడు బాధగా చెప్పాడు. కళ్లద్దాలు తీసి జారుతున్న కన్నీళ్లను రుమాలుతో తుడుచుకుంటూ సుబ్బారావు. మీరు పరబ్రహ్మం కాదనుకుంటాను? ఆమె అడిగింది తడబడుతూ. పరబ్రహ్మం ఎవరు? నేను సుబ్బారావుని చెప్పాడు.
సారీ, అతనికి ఫిక్స్ అయ్యింది పరబ్రహ్మం గారి అమ్మాయితో. వాళ్ళెవరు? నేను కదా ముందు ఫిక్స్ చేసుకుంటున్నది. ఆయన పెద్ద కోటీశ్వరుడు, ఈ ఊళ్ళో పేరున్న క్రిమినల్ లాయర్. కట్నం ఓ కోటి ఎర చూపినట్టున్నాడు. అటువంటి వారిని వదులుకుని మీలాంటి సామాన్యులతో సంబంధం కలుపుకోవడానికి గోవర్ధన్ తెలివి తక్కువవాడు కాదు, ఆమె చెప్పింది మందలిస్తున్నట్టుగా. మరి మా అమ్మాయిలో ఆశలెందుకు రేపాడు? అర్థం కాక అడిగాడు. బహుశా వారు ఈ మధ్య అతన్ని వెతుక్కుంటూ వచ్చి ఉండొచ్చు. డైరెక్ట్గా మొహం మీద చెప్పలేక ఏదో ఒక కారణం చూపించుంటారు. అయినా ఇటువంటివి ఇతనికి అలవాటే. అంతకు ముందు కూడా నలుగురు ఐదుగురు మీలాగే వచ్చారు. ఇంత ఫికిల్ మైండున్న ఆ అబ్బాయితో మీ అమ్మాయి సుఖపడలేదు. ఇంకేదన్నా చూసుకోండి చెప్పింది ఆ రిసెప్షనిస్టు. ఉసూరుమంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చాడు ఇంటికి సుబ్బారావు. మాధవికి ఈ విషయం తెలిసి ఏడ్చింది, కోపం తెచ్చుకుంది. గోవర్ధన్కు ఫోన్ చేసింది, మెసేజ్ పంపింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా రిప్లై ఒక్కటే, చెక్ your number, cell మారినట్టుంది. సుబ్బారావు అపజయాలను చూసి ఆఫీస్లో అందరూ చాటుగా నవ్వుకోసాగారు. గురుడు గురుడు మొహాన అదృష్టం లేదు అంటూ దురదృష్టవంతులను వరుసగా నిలబెడితే ఇతను మొదటివాడు. కాలం భారంగా గడుస్తోంది. ఆనంద్ అమెరికా వెళ్ళలేకపోయాడు అనడం కంటే సుబ్బారావు పంపలేదు అనడం సబబు. అందుకని ఓ చిన్న కంపెనీలో సెటిల్ అయిపోయాడు ఆనంద్. అమెరికాలోలా ఆకర్షణీయమైన జీతం రాకపోయినా భుక్తికి స్టేటస్కు లోటు లేదు. భవిష్యత్తులో మంచి మంచి అవకాశాలు వస్తాయట. అమెరికాలో బాగా సంపాదించుకుని అక్కడి వాతావరణంలో విసిగిపోయి తల్లిదండ్రుల ఒత్తిడితో ఇండియాకొచ్చి సెటిల్ అయిపోదాము అనుకున్న ప్రశాంత్తో మాధవికి సంబంధం కుదిరింది. అతను అంత అందగాడు కాకపోయినా గుణవంతుడు. హైదరాబాద్లో ఫ్లాట్లు కొనుక్కుని స్థిరపడ్డాడు. తనే చిన్న కంపెనీ ప్రారంభించాడు. తొందరలోనే సుబ్బారావు తాత కాబోతున్నాడు. సుబ్బారావు పని చేసుకుంటూ ఉంటే అప్పారావు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ రోజు పనుండి రాత్రి ఏడైనా ఆఫీస్లోనే ఉన్నాడు తను. సుబ్బారావు, నీకు ఈ విషయం తెలుసా? ఆయాసపడుతూ అడిగాడు అప్పారావు. ఏది, నువ్వు చెప్పందే? సుబ్బారావు జోక్ కట్ చేశాడు. మన చంద్రశేఖరం ముకుందం ఇక లేరు బాధగా అన్నాడు. అదేంటి, లాస్ట్ ఇయరే కదా వాళ్లకు ప్రమోషన్ వచ్చింది. ఇద్దరిని నార్త్కు వేశారుగా ఒకే ఆఫీస్కి. టింగురంగా అంటూ ఇద్దరు చట్టాపట్టాలేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆశ్చర్యంగా అడిగాడు సుబ్బారావు. ఆ అదే, వాళ్ళిద్దరూ సాయంత్రం షికారుకని వెళ్ళి చాట్ బండార్లో టిఫిన్ తింటూ ఉంటే ఎవరో తీవ్రవాదులు బాంబు పేల్చారట. పాపం మన వాళ్ళిద్దరూ పోయారట. టీవీలో ఫ్లాష్ న్యూస్. అప్పారావు ఎంతో బాధపడుతూ చెప్పాడు.
సుబ్బారావుకి దిమ్మ తిరిగిపోయింది. ఒక్కసారి సుబ్బారావు గుండె ఆగి కొట్టుకోసాగింది. ఒకవేళ తాను ప్రమోషన్ పొంది అక్కడకు వెళ్ళుంటే తన గతి అంతేగా. తనని ఏదో ఒక అదృశ్య హస్తం ఈ గండం నుంచి కాపాడింది. ఇంటికొచ్చిన సుబ్బారావుకి ఆనంద్ ఎదురుపడి ఓ వార్త చెప్పాడు. నాన్న, మా ఫ్రెండ్స్కు అమెరికాలో ఉద్యోగాలు ఊడిపోయాయట. ఆర్థిక మాంద్యం వలన దెబ్బతిన్నారట. ఇండియాలో జాబ్ చూసి పెట్టమని నాకు ఈమెయిల్స్ పంపారు. ఆనంద్ ఎంతో బాధగా చెప్తున్నాడు. సుబ్బారావుకి అనిపించింది దేవుడు కనిపించకపోయినా తప్పక ఉన్నాడని. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.